సీనియర్ నాయకుడు, రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద యాత్రలు కూడా చేశారు. మీరు ఏం కోరారు డీకే శివకుమార్?
నుంచో నుంచోరా నుంచో.
పార్టీకి ఓట్లు వేసినటువంటి ప్రజలందరికీ, కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం పనిచేసిన నాయకులందరికీ,
अरे यार इधर देखो, मेरे ऊपर लगा रहा है वो, इधर लगाओ।
మాట్లాడకండి, సైలెంట్ ఉండండి.
అభిమానులకి అందరికి కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు.
సార్ నమస్తే.
Yes sir, how are you? Good day all of you.
Sir ఏం సార్
చిన్న బయట ఇస్తారా వద్దా?
అంటే కొంచెం బ్రీఫ్ చెప్పండి.
చెప్పండి సార్,
ఏం డీకే శివకుమార్ ఎందుకు సార్?
చిన్న బయట చెప్పాలంటే సైలెంట్ సైలెన్స్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
నేను మాట్లాడతాను, సాయంత్రం మాట్లాడతాను,
సార్ సాయంత్రం మాట
తమ్ముడు నువ్వు కెమెరా ఉన్న కాడ సార్,
సాయంత్రం మాట్లాడతాను,
సార్ ఎందుకు
ఈ రోజు ఉంటున్నారా వెళ్ళిపోతున్నారా
సాయంత్రం మాట్లాడతాను,
క్యాబినెట్ గురించి మాట్లాడారు సార్? ఎంత
సార్? ఏం చెప్పారు యాజ్ సీనియర్గా మీరు కాంగ్రెస్ పార్టీకి చాలా సీనియర్ నాయకుడు, రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద యాత్రలు కూడా చేశారు.
సాయంత్రం మాట్లాడతాను.
మీరు ఏం కోరారు డీకే శివకుమార్ని కలిసారు కదా?
కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినటువంటి ప్రజలందరికీ, కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం పనిచేసిన నాయకులందరికీ, అభిమానులకి అందరికి కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు.
Sir, DK sir, DK sir, we are only one single question. DK sir, एक minute, sir, DK sir, sir, DK sir, only one single question. Sir, sir,
See, whatever report we have submitted, we have submitted to the party high command. Everything is over. High command will take a call for everything. There is nothing to tell anything. We will fulfill the promise, whatever we have given to the people of Telangana. People of Telangana has voted us. We have to fulfill. That is our main agenda. We are going to deliver a government with a good governance.
Sir, what about the cabinet?
sir, sir,
Everything will be done by the party high command.
sir, DK sir, DK sir, sir, but especially in Bhatti, Uttam, the Sridhar Babu, they are also met. What is their demand, sir? Sir, sir, what is their demand, sir?
DK Shivakumar గారిని రిక్వెస్ట్ చేసుకుని పోతాను సార్.
Sir, sir, ఏం చెప్పారు మీ అభిప్రాయాన్ని ఏం చెప్పారు? ఎందుకంటే
మీ అభిప్రాయం ఏం లేదు, నేను నా రిక్వెస్ట్ చేసిన తర్వాత అయిపోయింది.
మీ ఉండండి, మీరు రాకండి రై.
చూసినావా గణేష్ బాబు?
సార్ నమస్తే సార్. సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక చిన్న బయట, చిన్న ఢిల్లీకి వచ్చిన,
సార్, నేను
మీరు ఎవరిని కలిసారు ఏంటి మీరు అనుకుంటున్నది కాకుండా?
ఒక్క నిమిషం, ఏక్ మినిట్, ఏక్ మినిట్. సార్ ఢిల్లీ వచ్చిన అంశం చెప్పండి. ఢిల్లీ వచ్చారు కదా, ఏంది?
ఢిల్లీ వచ్చి నాకు క్యాబినెట్ ఇవ్వమని రిక్వెస్ట్ చేసుకుందాక వచ్చినాం.
ఓకే
డీకే శివకుమార్ గారు రిక్వెస్ట్ చేసుకొని పోతున్నాం అంతే.
సార్, సార్ ఏం చెప్పారు, మీ అభిప్రాయాన్ని ఏం చెప్పారు? ఎందుకంటే
నా అభిప్రాయం ఏం లేదు, నేను నా రిక్వెస్ట్ చేసిన తర్వాత అయిపోయింది అంతే. ఈ సైడ్ ఈ look it that's it.
మీరేం ఆశిస్తున్నారు అంటే కొంచెం మీరేం కొంచెం డీటెయిల్గా చెప్పండి.
నేను నాకున్న సీనియారిటీ ప్రకారం, సర్వీస్ చేసిన ప్రకారం క్యాబినెట్ మినిస్టర్ ఆశిస్తాను, దాని గురించి వచ్చిన అంతే.
అంటే ఇంకెవరన్నా పెద్దల్ని కలిసారా, కాంగ్రెస్ పెద్దల్ని? చాలా సీనియర్ లీడర్ మీరు కాంగ్రెస్ పార్టీలో.
నేను ఇక్కడికే వచ్చి
ఏమైనా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందా?
ఇక అవన్నీ నేను మీరు అవన్నీ రిక్వెస్ట్ చేద్దామని వచ్చినా, నీకు ఇంటిమేషన్ ఎట్లా ఇస్తారు చెప్పండి.
ఏమైనా ఇంటిమేట్ చేశారా మీకు ఏమైనా వచ్చి?
వాళ్ళ మైండ్ ఎలా ఉంది? పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారా అని.
ఈ side will look into it.
Okay.
ఎట్లా ఉంది కొత్త సార్ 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 కొత్త ప్రభుత్వం కొలువు కొత్త ప్రభుత్వం?
I don't let.
కొత్త ముఖ్యమంత్రి మీద.